కాళేశ్వరం ప్రాజెక్టు నుండి రైతులకు సాగునీరు నీరందించే అవకాశం ఉన్నా గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై బురద జల్లడం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను ఎండబెడుతుందని మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శనకు వచ్చిన మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి ఆదివారం రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ నివాసంలో అల్పాహారం చేసిన అనంతరం మాజీ మంత్రి మీడియాతో మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా రైతులకు సాగునీరు అందిస్తే గత ప్రభుత్వంపై చేసిన కుట్రలు బయటపడతాయని, ఈ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీపై అక్కసుతోనే రైతులను ఎండబెడుతుందని తెలిపారు. పాలన చేతగాని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిత్యం కేసీఆర్ జపం చేస్తూ బీఆర్ఎస్ పార్టీపై బురద జల్లే ప్రయత్నం తప్ప పాలనపై మాత్రం దృష్టి సారించడం లేదన్నారు. కేసీఆర్ పాలనపై నమ్మకంతో ప్రపంచ బ్యాంకులు లక్షల కోట్లు అప్పులు ఇవ్వడానికి ముందుకు వచ్చాయని, రేవంత్ రెడ్డి పాలనపై నమ్మకం లేకనే ఈ ప్రభుత్వంకు ఎక్కడ అప్పు పుట్టడం లేదన్నారు. బీఆర్ఎస్ పాలనలో కరోనా సమయంలో కూడా దేశంలోనే తెలంగాణ రాష్ట్రం నుంచి మంచి గ్రోతింగ్ సాధించిందని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం పాలన చేపట్టిన తర్వాత రాష్ట్రం తిరోగమనం వైపు పయనిస్తుందని ఆరోపించారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇరవై నాలుగు గంటల పాటు కరెంట్ ఇచ్చామని, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎప్పుడు కరెంట్ వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియని పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారని ఎద్దేవా చేశారు.
కాళేశ్వరం పంప్ హౌస్ని మొట్టమొదటి కన్నేపల్లి పంప్ హౌస్ని సందర్శించినాం. అదేవిధంగా మేడిగడ్డ బ్యారేజ్ చూసినాం, అన్నారం బ్యారేజ్ చూసినాం, సుందిల్ల బ్యారేజ్ చూసినాం, ఎల్లంపల్లి బ్యారేజ్ చూసినాం, అన్నీ కూడా చూసినాం. నంది మేడారం కావచ్చు, అదేవిధంగా గాయత్రి పంప్ హౌస్ కావచ్చు, మిడ్ మానేరు కావచ్చు. ఇక్కడ ఎక్కడ కూడా ఏ చిన్న ఇబ్బంది జరగలేదు. ఆ ప్రాజెక్టులు పూర్తిగా ఇంటాక్ట్గా ఉన్నాయి, పూర్తిగా ఉన్నాయి. ఇవాళ ప్రభుత్వం కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గర ఇట్లా బటన్ నొక్కితే నీళ్ళు రావడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే పంప్ హౌస్కి నీళ్లు పూర్తిగా అందుబాటులో ఉన్నాయి. మేడిగడ్డ బ్యారేజ్తో సంబంధం లేకుండానే నీళ్లు తీసుకోవడానికి అవకాశం ఉంది. ఇటువంటి పరిస్థితులలో ప్రభుత్వం కావాలని కాళేశ్వరం నీళ్ళని ఇవ్వడం లేదు రైతాంగానికి స్పష్టంగా కనబడుతుంది. అది వాళ్ళు ఇక్కడ రామగుండం నుంచి మొదలు పెడితే మొత్తం ఉమ్మడి కరీంనగర్ జిల్లా కావచ్చు, ఉమ్మడి వరంగల్ జిల్లా కావచ్చు, నల్గొండ జిల్లా కావచ్చు, వీటన్నిటికీ లక్షలాది ఎకరాలకి నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది ఇవాళ. ఎందుకంటే సీజన్ అయిపోతుంది.
ఈ ప్రభుత్వానికి సోయి లేకుండా ఉంది. కేవలం కమిషన్లు, కంపు మాటలు తప్ప ఒక బుర్ర లేని మంత్రి, నీళ్ళ మంత్రి, ఒక అజ్ఞాని ముఖ్యమంత్రి ఉండి ఇవాళ ఈ ప్రజ తెలంగాణ ప్రజలకి ఈ బాధలు వస్తూ ఉన్నాయి. వాస్తవానికి కేసీఆర్ గారు కాళేశ్వరాన్ని కట్టిందే ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు రైతాంగాన్ని ఆదుకోవాలి అని చెప్పి. ప్రాజెక్టులు అనేవి సాధారణంగా వచ్చే వర్షాలు లేని సందర్భంలో నిల్వ చేసుకున్న నీళ్ళని రైతులకు అందించడం కొరకు కడితే లెక్క మేము మాత్రం జ్ఞానం లేని మూర్ఖులు ప్రభుత్వాన్ని వెళ్తున్నారు. ఇవాళ ఎట్టి పరిస్థితులలో కాళేశ్వరం పంపులు ఆన్ చేయాలి. అన్ని సిస్టమ్స్ మంచిగానే ఉన్నాయి, అన్ని పంప్ హౌసెస్ మంచిగానే ఉన్నాయి, అన్ని ప్రాజెక్టులు ఇంటాక్ట్ ఉన్నాయి, ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది లేదు. మీకు చేత కాకపోతే, మీకు నడపడం రాకపోతే కేసీఆర్ చేతికి అప్పగించండి కాళేశ్వరం ప్రాజెక్టుని. మూడు రోజుల్లోనే ఇక్కడ గోదావరిఖని, రామగుండం మంత్రి నియోజకవర్గాలతో సహా మొత్తం కరీంనగర్, వరంగల్, నల్గొండ జిల్లాలకు నీళ్లు తీసుకుపోవడానికి మూడే రోజుల్లో నీళ్ళు ఇవ్వడానికి బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉంది. కాళేశ్వరమే దిక్కు, కట్టిన కాళేశ్వరం సిద్ధంగా ఉంది నీళ్ళు అందించడానికి మీకు. ఇప్పుడు దాదాపు ఏడు లక్షల పైగా క్యూసెక్ నీళ్లు కన్నెపల్లి పంప్ హౌస్ వద్ద అందుబాటులో ఉన్నాయి. వెంటనే కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గర లిఫ్ట్లు ప్రారంభం చేయాలి. కాళేశ్వరం సిస్టమ్ మొత్తం వాడాలి. ఉమ్మడి కరీంనగర్ కావచ్చు, వరంగల్ కావచ్చు, నల్గొండ కావచ్చు, ఇంకోవైపు మెదక్ జిల్లా కూడా నీళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్, రంగనాయక సాగర్తో సహా ఇవి అన్ని కనుక నువ్వు ప్రారంభం చేస్తే ఒకవేళ ఆలస్యమయ్యే ప్రమాదం ఉంటే నీళ్ళ మళ్ళీ వెనక్కి తీసుకుపోయి ఎస్ఆర్ఎస్పి కూడా నీళ్ళని తీసుకునే అవకాశం ఉంది. దీంతోనే అన్ని వ్యవస్థల్ని సిద్ధం చేసి పెట్టిన కేసీఆర్ గారు. కాబట్టి ఇవాళ దాని అవసరం స్పష్టంగా కనబడుతుంది మొత్తం తెలంగాణ రైతాంగానికి, తెలంగాణ ప్రజలకి. వెంటనే కాళేశ్వరం ప్రారంభించి రైతాంగానికి నీళ్ళు అందించాలి, నీళ్ళు అందించాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీగా డిమాండ్ చేస్తాం.
ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కౌశికహరి, మారుతి, నడిపెల్లి మురళీధర్రావు, బొడ్డు రవీందర్, బొడుపల్లి శ్రీనివాస్, పీటీ స్వామి, చింటూ తదితరులు పాల్గొన్నారు.